రామగుండం నియోజకవర్గం నవంబర్ పన్నెండు మంగళవారం రోజున మక్కాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో పాలకుర్తి మండలం వేమునూరు గ్రామంలో గ్రామ ప్రజలతో కలిసి వనభోజనాల్లో పాల్గొన్న రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతులు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో are and are ప్యాకేజీల్లో అనేక అవకతవకలు జరిగినవి, ఈ నెల చివరికల్లా ప్రభుత్వం ద్వారా సర్వే చేపించి నిజమైన అర్హులకు are and are ప్యాకేజీలు డబ్బులు అందిస్తామని తెలియజేసిన MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్.
వనభోజనాల కార్యక్రమం వేమునూరు గ్రామంలో ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఈ అన్ని గ్రామాలలో ఇదే విధంగా జరుగుతుంది.
మా ప్రియతమ నాయకులు, మా రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మా మక్కాన్ సింగ్ మాకు ఎప్పటి నుంచో ఎల్లవేళలా మా గ్రామానికి ఈ ఎన్నో సేవలు చేయడానికి కోసం ఈ ఇప్పుడు మాకు వచ్చిందంటే మాకు చాలా వరకు సంతోషం జరుగుతుంది ఈ గ్రామానికి. కావున మా గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పూర్తి స్థాయిలో ఈ అన్నతోనే సాధ్యమైందని మేము అప్పుడే నమ్మినాము.
వచ్చినటువంటి వేమ్నూరు బంధువులందరికీ, అదే మాదిరి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అక్క చెల్లెలకి, రైతు పెద్దలకి, యువ మిత్రులకు, నాయకులకు చాలా సంతోషం. కార్తీక పౌర్ణమి మా ఆవిడ మీ కుటుంబ సభ్యురాలు, మేమంతా ఆమె మన బంధువులతో కలిసి కార్తీక మాసం పండుగ చేసుకోవాలి, ఊర్లలో వన భోజనాలు పెట్టాలన్న. నేను అన్నా మరి వనం ఏడుందే, గుట్టలకు పోవాలి కదా అన్న. ఈ ఊర్లోనే వనం చేసిర్రు మీరు. ఏదేమన్నటికీ చెట్ల కింద కూర్చొని తినడమే వన భోజనం. వన భోజనాలు మనము ఆ దేవదేవులను, అమ్మవార్లను మొక్కుతూ, దే మనం నమ్ముకున్న దేవతలను మొక్కుతూ ఊరు బాగుండాలి, ఈసారి మంచి పంట రావాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఈ ఊరితో పాటు అందరూ బాగుండాలి. మరి దాంట్లో నాలాంటి మీ గురించి పనిచేసే మన కుటుంబ సభ్యుడు మక్కాన్ సింగ్ కుటుంబం కూడా బాగుండాలని మీరు అందరూ మొక్కుకుంటారని నాకు తెలుసు. మొక్కుకొని చేసుకుంటారు. ఇది మన సాంప్రదాయం. ఇది ప్రతి గ్రామంలో చేసుకునే కార్యక్రమానికి ఈరోజు వెమ్నూరు నుంచి ప్రారంభించడం చాలా గొప్పగా అనిపిస్తుంది. ధన్యవాదాలు. నా సొంత ఊరు వెమ్నూరు, మధ్యాహ్నాల కుక్కలగూడూరు. ఒక గుడ్ ఒక గుడ్ అటు దిక్కు కొస్తకుంటుండే, మన అన్ని మునిగిపోయి మన ఊరు పెద్దగా అయిపోయి ఇటు అటొకటి ఇటొకటి ఇటొకటి అయినాయి. ఏదైనా కూడా మనం ఈ ఊరు నుంచి ఇక్కడ పుట్టినటువంటి మీ రక్తాన్ని నేను ఈ పల్లె ప్రాంతాన్ని నుంచి మొట్టమొదటిసారిగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి స్థానికుడు శాసనసభ్యుడిగా మన గోసను, మన బాధను చట్టసభల్లో వినిపించే అవకాశం ఇవాళ నాకు మీరు అందరూ కూడా కల్పించారు. అక్కడ సింగరేణిలో పనిచేస్తున్న మన కుటుంబాలు, ఎన్టీపీసీలో పనిచేస్తున్న మన కుటుంబాలు, రామగుండం జెన్కో పౌరులో పనిచేస్తున్న మన కుటుంబాలు, కేశరావులో పనిచేస్తున్న కుటుంబాల సమస్యలు, రైతుల సమస్యలు, ఇవన్నిటి మీద మాట్లాడే అవకాశం కల్పించారు. గట్టిగా మాట్లాడుతున్నా, అందరు చూస్తూ ఉన్నారు. ఏమని చెప్పినా సింగరేణి బొగ్గు తీసే కార్మికుడు ప్రాణం పోతుందని తెలుసు, కానీ అలా దేశానికి వెలుగురిస్తుండు. ఆ కార్మికుని గుర్తింపిస్తలేం. ఆ ఊరును కూడా బొందలగడ్డ చేసిరు పోయిన పోయి గవర్నమెంట్ వాళ్ళు, మా ఊరును మళ్ళా బతికియాలని చెప్పిన. రామగుండంలో పౌరస్ పేరిట మన అందరం కూడా పోయి కొలువులు చేసుకునేటోళ్ళం, కూరగాయలు అమ్ముకుంటోళ్ళం, పాలు అమ్మేటోళ్ళం, దాని మీద బతికేటోళ్ళం. ఎన్టీపీసీలో తెలంగాణ పోరాటంలో మనకు వచ్చినటువంటి భాగస్వామ్యం కేసీఆర్ వద్దంటే అది కూడా మాకు కావాలి. ఆ పెద్ద three into eight hundred power house వస్తే మా కొలువులు వస్తాయి, ఆ కరెంట్ ఎక్కడికైనా పోని అని చెప్పి అలా అది కూడా తీసుకొచ్చిన నిన్న మొన్న అగ్రిమెంట్ అయింది. ఇవన్నీతో పాటు మన భూములన్నీ త్యాగం చేసి మన ఊర్లు ఇటొచ్చి మన ఊరిని వదిలిపెట్టి ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్లు రిజర్వాయర్ చేసి మొత్తం తెలంగాణకు సాగునీరు తాగునీరు ఇచ్చడానికి త్యాగం చేసినటువంటి మన కుటుంబాలకు ఒక్క చుక్క నీరు రాకపోతే పదిహేను ఏళ్ళ క్రితం మన అందరం కలిసి పాదయాత్ర చేసినాం, కానీ సుక్క నీళ్లు రాలే, ఎవడు పట్టించుకోలే. ఇవాళ మాట ఇస్తున్నా, మీ కొడుకు మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్కు అవకాశం ఇచ్చిర్రు. మూడు నెలల్లో బండల వాగు లిఫ్ట్ పూర్తి చేస్తాం. ఆ నీళ్లు ప్రతి ఒక్క గుంటకు పొలానికి కావలసిన నీళ్లు ఎప్పుడు ఉండేటట్టు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నామని చెప్తున్నా. దానికి కావలసిన నిధులు అన్నీ కూడా ఇప్పించేసిన అని కూడా గట్టిగా చెప్తున్నా. ఒక్కొక్క మండలంలో దాదాపుగా పదమూడు కోట్లతో రోడ్లు వేసే కార్యక్రమం ఇదివరకే చేసిన రాగానే మళ్ళీ ఈరోజు వారం రోజుల ముందు హైదరాబాద్లో కూర్చొని మరో ఇరవై కోట్ల రూపాయలు రోడ్లకు డ్రైనేజీలకు తెచ్చిన ఈ మండలానికి సిఆర్ఆర్ అంటే కొత్త రోడ్లు ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ పాలకుర్తి మండలానికి ఇచ్చిన, అంతర్గాం మండలానికి ఏడు కోట్ల యాభై లక్షలు ఇచ్చిన. ఇవాళ మా పిల్లలకు కొలువులు కావాలని మన వాళ్ళు పోతే ఈ ఊరు నుంచి కూడా ఆర్ఎఫ్సిఎల్లో కొలువులు పెట్టిస్తా అని పెట్టకపోతే విషం తాగి చచ్చిపోయారు ఇక్కడ. మీ బిడ్డ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గెలిచిన తర్వాత ఇలా గర్వంగా చెప్తున్నా, ఎవరో మాట్లాడతాడు పనికిరాని విధవ సన్నాసులు. ఒక్క నౌకరు ఎవరికి ఇప్పు ఇయ్యకపోలేదు కానీ ఇవాళ మాట్లాడుతూ ఉంటారు ఏదో చేసిరని. ఎన్టీపీసీలో రెండు వందల మందికి ఉద్యోగాలు పెట్టించిన లిస్టు ఫోన్ నంబర్లు కూడా ఇస్తా. మెడికల్ కాలేజీలో నూట ముప్పై మందికి ఉద్యోగాలు పెట్టించిన. మొన్న ఓపెన్ కాస్ట్లో ఓసీ ఫైవ్లో బీహార్ వాళ్ళు ఆరు వందల మంది పనిచేస్తూ ఉంటే లారీలు పెట్టి ఎక్కించి పంపించి పదిహేను రోజులు ఆపి అక్కడ మన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించిన. ఆర్ఎఫ్సిఎల్లో ఒక్కొక్క ఉద్యోగం పదహారు లక్షలకు అమ్ముకుంటే అదే ఆర్ఎఫ్సిఎల్లో ఇప్పుడే నంబర్ ఇస్తా, ఇక్కడ మీడియా మిత్రులు ఉన్నారు, సోమనాథ్ అని ఉంటాడు హెచ్ఆర్, అరవై మందికి ఉద్యోగాలు పెట్టించిన అనే విషయాన్ని గర్వంగా చెప్తున్నా. నేను ఒక్కరి దగ్గర నా పైసనో ఇంకెవరైనా తీసుకున్నారని తెలిస్తే జైలుకు పంపుతామని చెప్పినాం. వచ్చిన వారికి భోజనం పెట్టి ఛాయ్ తాగిపించి నువ్వు ఆడికి పోమ్మా తల్లి అని చెప్పి నా నంబర్ ఇచ్చి పంపించి పనులు చేపించే కార్యక్రమం ఈ బిడ్డ చేస్తా ఉన్నాడు. పొట్టాల, కుక్కలగూడూరు, మురుమూరు, ఎల్లంపల్లి, మద్దిరాల వీరందరూ కూడా ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టారు. ఏమని పెట్టారు? పొరపాట్లు జరిగినాయి, అర్హత ఉన్న వాళ్ళకి రాలే, పైరవలు చేసిన వాళ్ళకు దొంగ పేర్లతో వస్తూ ఉన్నాయి, ఇవి మార్పు జరగాలని చెప్పి అందరు కలిసి ఇస్తే ఆ రోజు మన ప్రభుత్వంలో లేనప్పుడు కూడా మనం కూడా దాన్ని సవరణ చేయాలి, సర్వే చేయాలి అని చెప్పినాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, సర్వే ఒకటికి రెండు సార్లు చేయమని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. ఈ నెల ఆఖరులోగా పూర్తి స్థాయిలో సర్వేలు జరుగుతాయి. దాని తర్వాత ఇరవై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేసినా అవి ఇవ్వడానికి వారు సిద్ధపడ్డారు. సర్వే కాగానే నేను స్వయంగా ప్రతి గ్రామంలో నిలబడి అర్హులైన ప్రతి ఒక్కరికి చెక్కులు ఇప్పించేటువంటి బాధ్యత నాది అనే విషయాన్ని మీకు ఖచ్చితంగా చెప్తున్నా. ధన్యవాదాలు.